Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, మనమైతే వీడియో చేయక ఒక 2 డేస్ అయితే అవుతుందండి. ఎందుకంటే కొంచెం అగ్రికల్చర్ ఫీల్డ్ వర్క్ ఉన్న చేత వీడియోస్ అయితే చేయలేదు. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియోలో కానిస్టేబుల్ సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ వచ్చేసి నేను ఖచ్చితంగా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయలేదండి. అందువల్ల మీకు ఫుల్ డీటెయిల్ వీడియో అయితే చేయలేకపోయాను. ఫ్రెండ్స్, ఇక ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి నేను కొంచెం అంటే కొన్ని అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ద్వారా, అంటే అఫీషియల్గా కొన్ని సోషల్ మీడియా సోర్స్ నుంచి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చేసి ఇక్కడ కానిస్టేబుల్ పరీక్షలపై సంబంధించి ఇక్కడ హైకోర్టు సంబంధించి కొంత అప్డేట్ చూసినట్లయితే మనం టీఎస్ హైకోర్టు 4 రోజుల్లో నియామక ప్రక్రియ చేపట్టాలి. కానిస్టేబుల్ పరీక్షపై సింగిల్ బెంచ్ తీర్పును కొట్టివేసిన హైకోర్టు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి త్వరలోనే ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఇది మాత్రం. ఇక కానిస్టేబుల్ నియామక పరీక్షలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ కొట్టేసిందండి. ఇక సివిల్ కానిస్టేబుల్ పరీక్షలో 4 ప్రశ్నలకు సంబంధించి మార్కులు కలపాలని సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలను కొట్టివేస్తూ గురువారం జనవరి 4 అంటే ఈ రోజున హైకోర్టు ధర్మశాసనం ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఇక దీనికి సంబంధించి ఎక్స్పర్ట్ కమిటీకి సంబంధించి కూడా కొంచెం ఏర్పాటు చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఇక ఉస్మానియా విశ్వవిద్యాలయం సాయం తీసుకొని నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని, అభ్యంతరాలు ఉన్న 4 ప్రశ్నలపై నిపుణుల కమిటీ తేల్చాలని పోలీస్ నియామక మండలి TSLPRBని ఆదేశించింది. ఇక 4 ప్రశ్నలకు ఆప్షన్లను తెలుగులో ఇవ్వకపోవడం వల్ల నష్టపోయామని కొంతమంది అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 4 ప్రశ్నలకు ఆప్షన్ను వాడుకలో ఉన్న పదాలనే ఇచ్చామని పోలీస్ నియామక మండలి ధర్మశాసనం దృష్టికి తీసుకెళ్ళింది. ఇక 4 ప్రశ్నలపై అభ్యంతరాలను నిపుణుల కమిటీ తేల్చిన తర్వాతనే నియామక ప్రక్రియ పూర్తి చేయాలని ధర్మశాసనం ఆదేశించింది. ఇక 4 వారాల్లో కానిస్టేబుల్ నియామక ప్రక్రియ పూర్తి చేయాలని పోలీస్ నియామక మండలిని సూచించినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. అంటే ఇది కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ అయితే ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పొచ్చు. ఇక త్వరలోనే వీటికి సంబంధించిన కానిస్టేబుల్ అయితే సంబంధించిన ట్రైనింగ్ అయితే త్వరలో ప్రారంభమవుతుందంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కానిస్టేబుల్ రాంగ్ క్వశ్చన్ సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన ఏ క్వశ్చన్ అంటే ఎలా ఉందో చెప్పవచ్చు. బట్ ఏంటంటే కొంచెం దీన్ని నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయలేదు కాబట్టి ఈ వీడియో అయితే కొంచెం ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి జాయిన్ అవ్వండి. మీకు కంటెంట్ నచ్చితేనే జాయిన్ అవ్వండి, లేకపోతే ఎగ్జిట్ కావచ్చు, ఏం ప్రాబ్లం ఉండదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.